ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నీకోసం ఒక తీయటి కబురు తీసుకువచ్చాను. లా ఆలస్యం చేయకుండా వెంటనే నీ Sai చెప్పేది వినమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనందరి కోసం ఈ రాత్రిన ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నా బిడ్డ కోసం ఒక తీయటి తేనె లాంటి వార్తను తీసుకువచ్చాను. నీ కన్నీటిని మొత్తం తుడిచేసే తీపి కబురు బిడ్డ ఇది. వెంటనే విను, సంతోషిస్తావు. అస్సలు పొరపాటున కూడా నీ Sai మాటల్ని కొట్టిపారేయకమ్మా. నీకు ఒక సందేశాన్ని తీసుకువచ్చాను కదా. నా బిడ్డ అయిన నీకు చాలా పెద్ద మనసు ఉంది తల్లి. కష్టంలో ఉన్న వారన్నింటినీ చూసి నీకై నువ్వే వెళ్ళి వాళ్ళు అడగకపోయినా సాయం చేసే గుణం నీది. కానీ నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎవ్వరూ కూడా నీకు సాయం చేయడానికి అస్సలు ముందుకు రావడం లేదు కదా. అయినా సరే అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక్కసారి కూడా నీ ఆలోచన అనేది అస్సలు మారదు. నీ కోసం వచ్చి నీకు వాళ్ళ కష్టం చెప్పినప్పుడు నీ భుజం మీద చెయ్యి వేసి ఓదార్పుతావు, ఓదార్పునిస్తావు. నువ్వు నా బిడ్డవని చెప్పి చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది. నీకు తీసుకునే అలవాటు లేదు. నీది ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదు అని నాకు కూడా తెలుసమ్మా. కష్టంలో కూడా కలత చెందకుండా సాయం కోరిన వాళ్ళ కోసం ముందడుగేస్తావు. అది నీ మంచి మనసు. ఎవరైనా సరే ఇబ్బందులో ఉన్నారు అంటే చాలు, వాళ్ళ కోసం నువ్వు స్వయంగా నా దగ్గరకు వచ్చి ప్రార్థిస్తావు. వాళ్ళ కష్టాలు తీరాలి అని నీ ప్రార్థనలే ఇంకా నెరవేరలేదు. అయినా సరే ఇతరుల కోసం నువ్వు మంచి కోరి నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తావు, మనస్ఫూర్తిగా వేడుకుంటావు. నీది ఎంత మంచి మనసమ్మా. నీలో ఉన్న ఈ ప్రేమకు నేను కరిగిపోయిన తల్లి. నీ మంచి గుణమే నన్ను నీ దగ్గరకు వచ్చేలా చేర్చింది. ఇతరుల కోసం నా దగ్గర నువ్వు వేడుకుంటున్నావు కదా. నువ్వు వేడుకున్నది నీకు నెరవేర్చకుండా ఉంటానా చెప్పు తల్లి. ఇప్పటి వరకు నువ్వు నడిచిన దారికి ఫలితం తప్పకుండా ఉంటుంది. ఎగుడు దిగుడు దారిలో నువ్వు నడిచావు కదా. రాళ్ళు, రప్పలు, ముళ్ళు ఇలాంటి కఠినమైన దారిలో కూడా కష్టపడి దాటేశావు. ఇక నువ్వు కోరింది జరగబోతుందమ్మా, జరుగుతుంది, అలానే జరుగుతుంది తల్లి. తిరిగి తిరిగి నువ్వు అదే దారిలో, ముళ్ళ దారిలోనే నడిచావు. పట్టుదలను వదలకుండా నా నామాన్నే పఠిస్తూ నీ కోరికలు తీరాలి అని అనుకుంటూ ప్రార్థిస్తూనే ఉన్నావు. నా బాబా చేస్తారు అన్న నమ్మకంతోనే కాచుకొని కూర్చున్నావు కదా. నిజమే తల్లి, మరి ఆ నమ్మకానికి ఉన్న శక్తిని నేను ఇంకా పెంచుతానమ్మా. ఇప్ నేను ఎప్పుడు ఏ క్షణం కూడా నీ చెయ్యి వదలను తల్లి. నా అద్భుతాలన్నీ కూడా నీకు ఇతరులకు బోధించిన వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఇక మిగతా అద్భుతమైన నీ ఫలితాలు నువ్వే నీ కంటితో చూస్తావు. ఈ బాబా బిడ్డవైన నువ్వు అస్సలు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. నిజమైన భక్తి ఉంటే నీ ఎదుగుదలకు ఇచ్చే సంకేతమే ఇది. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి వచ్చే కాలం ఆరంభమైంది. నీకు ఒక తీపి కబురు, తీయటి వార్త చెప్పాలని వచ్చాను కదా, అది ఏంటో తెలుసా? ఇన్ని రోజుల నీ కోరికలు నెరవేరబోతున్నాయి తల్లి. ఎదురు చూస్తూనే ఉన్నావు కదా, ఇక కొద్ది రోజుల్లో ఎదురు చూడు చాలు. నా బాబా చెప్పారు అని నమ్మకంతో ఎదురు చూడమ్మా. నీ ఇంటి తలుపు తట్టి మరీ నిన్ను పిలిచేందుకు నేను వస్తాను. ఎప్పుడైనా వస్తాను తల్లి. నీ ఇంటిలో కాలు మోపబోతున్నానమ్మా. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు. నువ్వు అవునన్నా కాదన్నా సరే నీ ఇంటిలోనే నేను ఉండిపోతాను. నీ బాబా నీ దగ్గరకు వచ్చారు అంటే ఎలాంటి దుష్టశక్తి కూడా పారిపోవాల్సిందే కదా. నీ ఇంటిలో ఉన్న కష్టం, నష్టం, దుఃఖం, బాధ, చీకు, చింతలు అన్నీ తొలగిస్తాను. నీ ఇంటిలో ప్రకాశవంతమైన జ్యోతిని వెలిగిస్తాను. ధైర్యంగా ఉండు తల్లి. మొట్టమొదటిగా నా బిడ్డవైన నీ ముఖంలో కేవలం సంతోషాన్ని చూడాలి. ఏదీ కూడా పోగొట్టుకున్నట్లు నీ మనసులో భారాన్ని మోస్తున్నావు కదా, ఆ భారాన్ని అంతా నీ కన్నీరులా నేను కన్నీరు రూపంలో తుడుస్తానమ్మా. ఏదో మంచి జరుగుతుంది అని నీ మనసుకి అర్థమవుతుంది కదా. చిన్న చిన్న విషయాల్లో కూడా నీకు మంచి రోజులు ఆరంభమైపోయాయమ్మా. నా మాటలన్నీ నీకు సత్యవాకుల్లా పనిచేస్తాయి బిడ్డ. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు నువ్వు గమనిస్తావు. అద్భుతాలన్నీ కూడా నువ్వు చూస్తావమ్మా. అన్నీ ఒకేసారి వెంట వెంటనే కూడా జరగవచ్చు, ఒక్కొక్కటిగా కూడా జరగవచ్చు. నీ మనసు బాధగా ఉన్నప్పుడు చిన్న అద్భుతం జరుగుతుంది. నువ్వు ఆనందపడే అద్భుతం అది. అప్పుడు నీకే అర్థమవుతుంది తల్లి, నీ జీవితంలో మార్పు ఆరంభమైందమ్మా. ఇలాంటి చిన్న చిన్న మార్పులే నీ జీవితంలో పెద్ద అద్భుతాన్ని సృష్టించి నీ ఆనందాలు వెదజల్లే రోజులు కూడా వచ్చేస్తున్నాయి తల్లి. ధైర్యంగా ఉండు. నువ్వు కోరింది కోరినట్లుగా జరగబోతుంది. సంతోషంగా ఉండు. నీ మనసులో ఆశపడే విధంగానే అన్నీ జరగబోతున్నాయి. నువ్వు ఆశ్చర్యపోయే విధంగా జరిపిస్తాను. మంచి రోజులు వచ్చేశాయి తల్లి. ఇక ధైర్యంగా ఉండు. నీకోసమే ఈ తీపి కబురుని తీసుకువచ్చాను.
ఈ తీపి వార్త నీకు నచ్చింది కదా? ఇకనైనా నీ మనసులోని దిగులంతా పక్కన పెట్టి ఆనందంగా ఉండమ్మా. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కూడా కావాలి. నీ బాబా నీకు ఎప్పుడూ అండగా ఉంటారు. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు దేనికైనా భయపడవచ్చా చెప్పు? దిగులు పడవచ్చా చెప్పు? సంతోషంగా ఉండు, హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.